ఓకే అండి, ముందుగా అయితే 1 kg fish తీసుకున్నాము. దీన్ని నీట్గా కడిగేసి పక్కన పెట్టేశాను. కొంచెం రాళ్ళు ఉప్పేసి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే ఫస్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు, ముక్కలకి సరిపడ మాత్రమే సాల్ట్ వేస్తున్నాను. సరిపోతే మనం లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. సాల్ట్ వేసిన తర్వాత మన కర్రీకి సరిపడా కారం, చింతపండు వేస్తాం కాబట్టి 2 స్పూన్స్ సరిపోతుంది. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ తాలింపులో వేస్తాను కాబట్టి దీంట్లో 1 స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ముక్కలు పట్టించేసి మూత పెట్టేసి పక్కన పెడదాం. నెక్స్ట్ ఇంకా మనం ఈ ఫిష్లోనే మనకు జన కూడా వచ్చిందనమాట. మేమైతే జనే అంటాము. ఇది కూడా క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఇది సపరేట్గా ఫ్రై చేయాలి. కొంచెం కారం, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సిమ్లో పెట్టుకొని మనం స్లోగా కుక్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నప్పుడు తినేవాళ్ళం అనమాట మేము అది. దాన్ని ఏమంటారు, మేమైతే మా సైడ్ ఖమ్మం సైడ్ అయితే జనే అంటాము. చేపలలో చిన్నప్పుడు బాగా తినేది, ఇప్పుడు రావట్లేదు, తీసేస్తున్నారని తెలియదు. నిన్న మాత్రం తీసుకొచ్చారనమాట. ఇలా మొత్తం ముక్కలకంతా బాగా పట్టించేసి మూత పెట్టి పక్కన పెడదాం. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఫిష్లోకి కర్రీలోకి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ఈసారి కొంచెం లైట్గా మసాలా వేస్తున్నాను. ఎప్పుడైనా సింపుల్గా చేసేవాళ్ళం కదా, కొద్దిగా మసాలా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక 2-3 లవంగాలు, అలాగే ఇవన్నీ కలిపితే 1 స్పూన్ అవుతుంది. ఈ చిన్న స్పూన్ తోటి 4 స్పూన్స్ వేసాను. 1 స్పూన్ ధనియాలు. స్టవ్ ఆన్ చేసే ఉంది, సిమ్లో పెట్టాను, కాకపోతే మాడిపోతాయి అనేసి హైలో పెట్టలేదు. కొంచెం దాల్చిన చెక్క, ఒక 2 ఇలాచీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మెంతులు లేవు, మెంతు పిండి ఉంది నా దగ్గర. మెంతులు ఉంటే మెంతులు కూడా వేయండి. నేనైతే మెంతి పిండి వేస్తాను లాస్ట్లో. ఓకే అండి, మన మసాలాలన్నీ ఫ్రై అయిపోయినాయి, మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వీటిని మిక్సీ జార్లో తీసుకొని చల్లార్చుకుందాం. నెక్స్ట్ నేనైతే ఒక మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను పొట్టు తీసి. అలాగే ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. కాల్స్తే ఉల్లిగడ్డ కాల్చుకోవచ్చు, కాకపోతే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పేస్ట్ చేసుకోవడానికి డైరెక్ట్ ముక్కలైనా వేసుకోవచ్చు. నేనైతే ఈసారి పేస్ట్ వేద్దాం అనుకుంటున్నాను. చాలా వెరైటీస్ ఉన్నాయి మన ఛానల్లో, చూడండి మీకు కావాలంటే. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి.
ఈ చేపలు మనం ఎక్కడ తెచ్చినామంటే ఖమ్మంలో కాదు, వైరాలో తెచ్చినాం చేపలు. అంటే అప్పటికప్పుడు అక్కడ పట్టేసి అమ్ముతూ ఉంటారు అనమాట. ఫ్రెష్గా ఉంటాయి లైవ్ ఫిష్ అని. అక్కడ చేప కూడా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని చెప్పి అక్కడికి వెళ్ళి నిన్న అంటే ఖమ్మంలో లేవు, దొరకలేదు. ఈవినింగ్ అయిపోయిండే, అందుకే లైవ్ ఫిష్ లేదని చెప్పేసి అక్కడికి వెళ్ళి లైవ్ ఫిష్ తీసుకొని వచ్చినాం వైరాలో. మన వీడియోస్ ఎవరైనా వైరాలో చూస్తారా?
ఓకే అండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. మనం కర్రీలో కాదు కాబట్టి, అంటే డైరెక్ట్గా వేయం కదా, పేస్ట్ చేస్తాం కాబట్టి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మనం ఇందాక ఫ్రై చేసుకున్న మసాలాలోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసాను. ఇది ఇప్పుడే కాదు, కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. స్టీల్ గిన్నె కదా, అలాగే ఉంటుంది. మనం ఫ్రై చేసుకున్నవి చల్లారేలోపు ఇందాక ఇది క్లీన్ చేసి పెట్టాను కదా జన, ఈ కడాయిలో వేసి ఫ్రై చేసుకుందాం. సరిపోద్దా సరిపోదా? ఇది డౌట్ కొడుతుంది నాకు.
సరిపోదు, సరిపోదు.
వేరేది పెడతాను అయితే ఇది సరిపోద్దా? ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ చేసి స్టీల్ వాడితేనేమో ఇది ఒక ప్రాబ్లం అనమాట, ఊరికనే అడుగంటుతాయి, కలర్ చేంజ్ అవుతాయి. నాన్ స్టిక్ ఏమో నాన్ స్టిక్ పోయిద్ది, స్టీల్ ఏమో మాడతాయి,
రాతండి
రాతిండేమో తినకూడదు వండకూడదు.
అసలు ఏం చేయకూడదు ఇక. ఈ మధ్య నేను నిజంగానే ఈ మధ్య చూస్తూ ఉన్నా, ఏ తిన్నా దానివల్ల ఒక ప్రాబ్లం, ఏది చేసినా దానివల్ల ఒక ప్రాబ్లం. మెయిన్ తిండి విషయంలో కానీ ప్రతి దాంట్లో ఒక ప్రాబ్లం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మరి ఏం చేయాలి, ఏం తినాలి?
ఏమో చీర క్యాన్సర్ వచ్చిందంట.
వాటర్ తాగితే వాటర్లో, అదే వాటర్ తాగితేనేమో వాటర్లో కూడా ఏంది మన
ఆక్వాగార్డ్ ఒకళ్ళేం వాడొద్దు, ఒకళ్ళేం వాడాలి.
ఈ ఫిల్టర్ ఎక్కువ వాడకూడదు, కరెంటు ఎక్కువ వాడకూడదు, మినరల్ వాటర్లో అది ఏదో ఉంటుంది, మోకాళ్ళు నొప్పులు వస్తాయి అంటారు.
మోకాలు నొప్పులు వస్తాయి,
ఫుడ్ తింటేనేమో అన్నం తింటే పొట్ట వస్తుంది అంటారు, షుగర్ వస్తుంది అంటారు, బరువు ఎక్కుతాం అంటారు.
షుగర్ వస్తుంది,
చపాతీ తిందామంటే వేడి, పరోటా తిందామంటే వేడి, మైదా, పుల్కాలు తిందామంటేనేమో క్యాన్సర్.
మైదా క్యాన్సర్ వస్తుంది స్టవ్ మీద కాల్స్తే.
ఈ డైరెక్ట్ కాలవాలి, దీని మీద కాల్చకూడదు. చికెన్ తింటే వేడి, చికెన్ తింటే మంచిది కాదు, మటన్ తింటే కొవ్వు. ఇక లాస్ట్కి చేపలు ఒకటే బెస్ట్ అంటారు. కానీ మళ్ళీ అది వండేది ఎక్కడ? మళ్ళీ గిన్నె, అది గిన్నె కావాలి, ఆ గిన్నె దీంట్లో ఉండకూడదు, దాంట్లో ఉండకూడదు. ఏం చేస్తుంది ఇది?
గుడ్లు తింటేనేమో ఎల్లో తినొద్దు, లోపలి ఆకుకూరలో మొత్తం స్ప్రే చేస్తేనే
ఎగ్ తినొద్దు. అయ్యేమో ఇప్పుడు ఎమ్మటే పండటానికి ఏదో ఒక మందులు కొడతారు.
టిఫిన్ చేద్దామంటేనేమో నూనె బాగా కాల్చి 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 చేస్తే బోండాలు తినొద్దు, పూరి తినొద్దు, ఇక ఒక ఇడ్లీ ఒక్కటి తినాలి.
డీప్ ఫ్రై తినొద్దు,
ఆ ఇడ్లీ ఒక్కరోజు తింటే తర్వాత నెక్స్ట్ డే తినబుద్ధి కాదు.
ఇడ్లీ కూడా తినొద్దు అంటున్నారు ఇప్పుడు.
చూడండి, ఇడ్లీ కూడా తినొద్దంట. ఇడ్లీ తినొద్దు, ఇడ్లీ తిన గడ్డి తినాలి. అది కూడా ఇప్పుడు మళ్ళీ ఎక్కడ మందులు కొట్టి ఉంటాయేమని అదొక భయం. నిజంగా లాస్ట్కి ఏం తినాలి ఏం తాగాలి కూడా, కూల్ డ్రింకులు తాగొద్దు, కూల్ డ్రింక్ స్ప్రైట్ తాగొద్దు అంటారు, థమ్స్అప్ తాగొద్దు అంటారు, అది మంచిది కాదు ఇది మంచిది కాదు. అంటే ఇవన్నీ మీకోసమే చెప్తున్నారు కదా అనుకోవచ్చు, మన కోసమే కదా అనుకోవచ్చు, కానీ మరి మనమే బతకాలిగా. అసలు ఇవన్నీ లేకుండా ఫస్ట్ బతకాలిగా ఫస్ట్. ఏందో ఏమో
ఇది నూకలు నూకలుగా ఉంటుంది ఫ్రై అయ్యే కొద్దీ, రవ్వ రవ్వగా నూకలాగా ఉంటుంది.
కొన్ని కొన్ని మనం పట్టించుకోవద్దు ఇక. అంటే ఉన్నంతకాలం ఉంటాం, ఉన్నన్ని రోజులు తినాలి పోవాలి అంతే. వచ్చినప్పుడు అదే వస్తుంది, ఎట్లాగో వస్తుంది ఒక వయసుకు వచ్చినాక అన్నీ. మనం ఎంత కంట్రోల్ చేసినా వస్తూనే ఉంటాయి. బ్రౌన్ రైస్ తినాలంటారు, ఆ రైస్ అసలు మనం ఇప్పుడు తినే తినలేము. ఇప్పుడు కొంతమంది బాస్మతి తింటారు, ఆ బాస్మతిలో మనకి బిర్యానీ తప్ప మిగతా ఏది పోదు. అసలు కర్రీ కలుపుకుంటే దాని టేస్ట్ కూడా దొరకదు మనకి. ఎట్లా తింటాం ఇవన్నీ ఏందో ఏమో. ఒక ఉప్మా అయిపోయింది, ఉప్మాలోనే ఉంది.
ఫ్రై అవుద్ది, ఎర్రగా అవ్వాలి, స్లోగా కుక్ చేయాలి సిమ్లో పెట్టి. ఇదంతా కరిగి ఇట్లా రవ్వలాగా అవుతుంది.
అదే ఉప్మా రవ్వ.
చిన్నప్పుడు బాగా తినేది, చాలా సంవత్సరాలు అయింది ఇది కూడా తిని.
అసలు యాక్చువల్గా మామూలుగా ఇంతకుముందు ఇప్పుడు ఎప్పుడు ఇయ్యట్లేదు మన చేపలు తీసుకుంటే మాత్రం ఈరోజు వాళ్ళకి ఎందుకు వెళ్ళాలి వెళ్తాయి పడేస్తారు మామూలుగా.
చేపలు వెళ్తే ఇస్తారు
వీళ్ళు మాత్రం కవర్లో పెట్టించేది.
సరే, ఉప్మా లాగా అయిపోయింది. కొంచెం పసుపు వేద్దాం, లైట్గా ఉప్పు. ఇది డైరెక్ట్గా కూడా తినేయచ్చు, రైస్లోనే కాదు. యాక్చువల్గా చిన్నప్పుడు డైరెక్ట్గానే తినేది అనమాట. కర్రీలాగా కాకుండా రైస్లో కలుపుకోకుండా స్పూన్ వేసుకొని తినేసి. సిమ్లో ఉంచే కాస్త టైం పట్టింది, ఒక 10 మినిట్స్ దీనికే పట్టింది ఈజీగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులో కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇందాక మర్చిపోయా. చింది పడుతుంది ఇది చిన్న చిన్నగా నూకలాగా మొత్తం స్టవ్ పైన. ఎంత ఆయిల్ వేసినా లాగేస్తుంది ఇది. ఫైనల్గా డ్రైగానే అవుతుంది. స్మెల్ మాత్రం చాలా బాగుంది.
సేమ్ మనం మేక బ్రెయిన్ ఫ్రై చేస్తాం కదా, బేజా ఫ్రై అంతే. ఫిష్ని బాయిల్ చేసి కూడా మనకి స్టీమ్ చేసి కూడా పైన స్కిన్ అంతా తీసేసి లోపల అది ఉంటుంది కదా దానికి చర్మం, అది కూడా పొడి పొడిగా చేసి పొట్టులాగా చేస్తారనమాట ఫిష్ తోటి. ఇట్లనే ఉంటుంది, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, దానికి ఓపిక ఉండాలి. ఓకే అండి, ఫ్రై అయిపోయింది. ఇంకా అడుగంటుతుంది అనమాట. ఇలా అయితే మనకి ఇంకా కరెక్ట్గా అయిపోయినట్టు, స్మెల్ కూడా మంచిగా వస్తుంది ఫ్రై అయినప్పుడు. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి మనం ఇంకా చేపల పులుసు రెసిపీ అయితే చూద్దాం. కొబ్బరి బొండాలు వచ్చాయి, ఆగమనండి, కొట్టమనండి ఒక రెండు. చూసారు కదా, కొత్తిమీర వేసేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసి వేరే గిన్నె పెట్టేసుకుందాం. ఇంటి ముందుకు వస్తున్నాయి మాకు కొబ్బరి బొండాలు మంచిగా డైలీ. ఓకే అండి, పేస్ట్ అయితే రెడీ చేశాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా ఆయిల్లో వేసేసుకుందాం. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ ముక్కలలో వేసాం కదా, ఇందులో కూడా ఒక స్పూన్ వేసుకుందాం. కొంచెం పసుపు, ఇది కొంచెం పచ్చివాసన పోయి నూనె పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ పేస్ట్. దీంట్లో ఇప్పుడు ముక్కలు, ఓకే అండి, 2 నిమిషాలు అయిన తర్వాత చేప ముక్కలు వేసిన తర్వాత కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు రసం వేసుకుందాం. ఒక పెద్ద నిమ్మపండు సైజులో చింతపండు తీసుకొని రసం తీసి ముందే పక్కన పెట్టేశాను. ఇంకా సరిపోతుంది ఈ పులుసు అయితే. దీంట్లో కరెంటు పోయింది, అందుకే డల్లుగా వస్తుంది వీడియో, రింగ్ లైట్ లేదు. ఇంకా గరిటె పెట్టకుండా ఒక్కసారి క్లాత్ తీసుకొని ఇలా షేక్ చేసి ఉప్పు కారాలు సరిపోయా లేదా అని చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసుకోవాలి. ఓకే అండి, కొంచెం అయితే నేను ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక అర టీ స్పూన్ అయితే కారం యాడ్ చేశాను, కొంచెం సరిపోలేదు. ఇప్పుడు కరెంట్ వచ్చింది, రింగ్ లైట్ ఉంది. రింగ్ లైట్ అలవాటు అయిపోయి కరెంట్ లేకుండా వీడియో చేయాలంటే లైట్ లేకుండా ఇట్లా డల్గా అనిపిస్తుంది. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక్కసారి క్లాత్ తోటి మీద పడకుండా స్లోగా ఇట్లా పెట్టి ఇప్పుడు సిమ్లో పెట్టేసి నూనె పైకి వచ్చేంత వరకు మగ్గించేసుకోవాలి. చాలా తొందరగా అయిపోయింది, హాఫ్ అన్ అవర్లో అవుతుంది చేపల పులుసు. అంత టైం కూడా పట్టదు, అన్నీ రెడీగా ఉంటాయి.